అందరూ బాగా చేశారు నైఫ్ అండ్ బ్లాక్ బాగా ఉంది అందరూ కొట్టారు చూసారా మరి అందరూ భోజనొద్దామా టోమీ పిల్లలు చూసుకో ఓకే మాస్టర్ అయితే ఫ్రీ క్లోజ్ రైట్ మా స్వంతులకి నేర్పిస్తున్నాడు జాగ్రత్త ఏ మనం కూడా వెళ్ళతిందామై ఆ వచ్చారా ఎక్కడికి వెళ్ళారు ఏంటి పల్లెనే అయిపోయినట్టేనా నీ మినీ డాన్స్ చూడడానికే వెయిట్ ఏంట్రా నచ్చరు అనుకుంటా అదేరా సి ఇంట్లో వచ్చారు అందుకే రావడానికి కొంచెం ఆ అయితే అందరికి ఓకేనా ఆ వేరు పూర్తయిపోగానే పెళ్లి చేయడానికి నిర్మయించారు ఏ సూపర్ ఇకం నేను ఎన్ని లవ్ చేసుకునే విషయని జ్ఞానకార్ధంగా చెప్పాలి. ధర్నా కొల లో ఒక మంచి ఉద్యోగం చేయాలి. నాన్న చెప్పినట్టు నా హోటల్ మేనేజ్‌మెంట్ చదువు వేస్ట్ అవ్వకూడదు కదా. ఏంట్రా వీడు మారిเปడా? నాకంటూ ఒక ఉద్యోగం ఉందనుకో నాన్న ముందు మర్యాదగాను తన ముందు గర్వంగాను ఉంటుంది. నాన్న ముందు పిలిలాగా అమ్మన చెప్రగగంటా. తన ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతోంది. నేను నీకు ఆల్ ది బెస్ట్ చెప్పొస్తాను. నువ్వు ను ఆల్ ది బెస్ట్ చెప్తే ఒన్న కాన్ఫరెన్స్ పోతున్న더라 తనికి. ఏయ్ పోరా. ఏయ్ కానీ మనము జైంట్ వేది ఎక్కుదామా జరుగు దారి తప్పుకోండి తప్పుకోమంటున్నాడా చేసిన రోజు చెప్పాలి లో నన్ను మన వాళ్ళు చిత్త కొట్టాడు ఒకడు వాళ్ళు ఇప్పటికీ ఎక్కడున్నారు వాళ్ళు కింద గ్రౌండ్ లో ఉన్నారన్న మన వాళ్ళతో నువ్వు వెళ్ళు నేను వస్తా సరేనా తప్పు అనయా కింద ఏం చూసుకుంటా చూసుకుంటాడు ఆ తర్వాత ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఆ తర్వాత ఫైవ్ మీరందరూ ప్రాక్టీస్ చేయండి నేను ఇప్పుడు వస్తా నువ్వెప్పుడు వచ్చావు ఇప్పుడే వచ్చాను కావాలా ఒంటరిగా వచ్చావా టోనీ సేవియర్ కూడా ఉన్నారు వాళ్ళని ఎందుకు తీసుకురాలేదు వాళ్ళు కూడా వస్తే నేను ఇలా కలవలేను కదా నీ ప్లాన్ ఏంటి నా ఏరియా అబ్బాయిలు అందరూ ఇక్కడే తిరుగుతున్నారు వాళ్ళ కళ్ళలో పడద్దు పర్లేదు రాణి నువ్వు నా చెప్తాను పెళ్లి చూపులకు వచ్చావా ఏంటి అవునండి ఇప్పుడే నాతో వచ్చేస్తావా డాన్స్ తర్వాతే వస్తే చాలా నేను డాన్స్ అయిపోగానే నువ్వు కోరుకునే విషయం చెప్తాను ఏంటది డాన్స్ నువ్వు అప్పుడు చెప్తాను ఏంట్రా ఏంటి విషయం మినీ మన తోకాడించుకుంటూ వాడు వస్తాడు కదా వాడు ఇక్కడికి వచ్చాడు వాడు మాత్రమే కాదురా వాడితో ఉండే కుర్రాలు కూడా వచ్చారు ఒక్కడు కూడా సవ్యంగా ఇంటికి వెళ్ళకూడతరా అర్థమైందిగా వీళ్ళందరినీ చూసుకుంటావురా నువ్వు బయలుదేరు ఫిలిప్ అంకల్ మేము కావాలనే కొట్టాటకు వెళ్ళలేదు ముందు వాళ్ళే మమ్మల్ని కొట్టారు లేదురా దీని అంతటి నేనే కారణం నేను ఎలా నేర్పించబట్టగా మీరు ప్రతిసారి గొడవ కడుతున్నారు ఇలా మీలో మీరే గొడవ పడుతూ ఉంటే ఎటువంటి ప్రయోజనం లేదు ఈ సమస్యకి ఏదో ఒక మార్గం చెప్పండి ఎందారా ఆ చర్చ్ మైదానంలో గొయ్యి తవి పెట్టమానండి రెండు కుటుంబాలకి మన పోలీసు రాయొచ్చారు చూడండి మీ అందరికి ఓ విషయం చెప్తున్నాను సమస్య చే దాటిపోయింది కాంప్రమైజ్ చేసి తీరాలి అదే అందరికి మంచిది కాంప్రమైజ్ వాళ్ళు ఒప్పుకునేలా లేరు వీళ్ళు వాళ్ళకి దొరికారంటే కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో పడేస్తారు నేను అక్కడ విచారించినప్పుడు ఆ కాలనీలో ఉన్న ఒక అమ్మాయిని చూడడానికి వీడు స్టేజ్ వెనక్కి వెళ్ళినట్టు అక్కడ నుంచి ఈ సమస్య మొదలైందని అందరూ మాట్లాడుకుంటున్నారు రాబర్ట్ ఏం చెప్పాడు ఆ అమ్మాయి రాబర్ట్ చాలా ఏళ్ళుగా ప్రేమించుకుంటున్నారు ఆ అమ్మాయి వీడిని ప్రేమిస్తుంది ఆ అమ్మాయికి వెళ్ళడానికి మేము అక్కడికి వెళ్ళాం నాన్నా నేను మిని ఒక్కనొక్క చివరి సారిగా చెప్తున్నాను నువ్వు ఎవరితో పడితే వాళ్ళతో తిరిగి మన కుటుంబ గౌరవాన్ని పాడు చేస్తున్నావు అంటే నేను ఊరికే వదలరాండి దానికి నువ్వు ప్రాణాలతో ఉంటేనే కదా ప్రేమించగలవు అక్కడ నుంచి ఒక సైన్యం బయలుదేరి వాళ్ళు రాక్షసుల్లా నరికేస్తారు అలాగే నువ్వు చేసిన వాడి కాళ్ళు ఎరగొట్టావుగా వాడికి ఏమైనా అయితే నీ పని అయిపోయినట్టే బాబు ఇలా రండి మీకు మాట చెప్పాలి అదేంటంటే మన ఇద్దరం వెళ్ళి ఆ చేసన్ని కలిసి వద్దాం నువ్వు చెప్పినట్లు చేయి బాబా మనకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి త్వరలోనే ఈ సమస్యని పరిష్కరిద్దాం బాబా అది తప్పదేరే మార్గం లేదు సారీ జా అనుకోని విధంగా కొన్ని సంఘటనలు జరిగాయి కానీ వాడి మీద తప్పు ఉంది పైగా మీరు చేసింది గొప్ప పనేం కాదుగా నువ్వేగా వాడిని లాగావు అందువల్ల మీ ఇద్దరి సమస్యని ఇక్కడే పరిష్కరిద్దాం దానికో విషయాన్ని నీకు చెప్తాను మొక్కి సపోర్ట్ చేస్తే ఇక్కడేం జరగదు జరిగిన దానికి నేనేమిచ్చినా సరే అది నీకు సరిపోతా నన్ను క్షమించు అందుకనే నా కొడుకునేవి చెయ్యారే జై నీకు నీ కుటుంబానికి ఏం కావాలో ఈయన చేస్తారు అలాగే ఇక్కడెంత ఖర్చయిందో అది కూడా తీసుకో కొట్టడం నరకడం గొడవలని స్టేషన్ లో నీ మీద చాలా పెండింగ్ కేసులున్నాయి నాకు అనిపిస్తే అన్నింటి మర్చిపోతాను ఎందుకైనా మంచిది ఆలోచించి చెప్పు ఇంకా చెప్పు అయితే మంచిదే చేశా నువ్వు బాగా ఆలోచించుకుని నాకు సమాధానం చెప్పు లేదు అదంతా కుదరదంటే మనం అప్పుడప్పుడు కలవాల్సి ఉంటుంది

పరిస్థితులు ఏం బాగాలేవు ఇప్పుడు వాడిని పంపిస్తేనే మంచిది అలా కాదు ఒక కొడుకు చాలనుకుంటే వాడిని ఇక్కడే ఉండనే నా మాట వినమ్మా నువ్వు కాస్త ఏడవకుండా ఉండు బెంగళూరులో ఉన్న మెస్సీ వాళ్ళకు నేను కాల్ చేసి అన్ని విషయాలు చెప్పేశాను కొన్ని రోజులు ఇక్కడ ఉండకుండా దూరంగా ఉండని సమస్యలు సద్దు గాక మనమే వెళ్ళి తీసుకొద్దాం అంతా వాడి మంచికే నేను కోపంతో రాబర్ట్ మీద చెయ్యి చేసుకున్నాను తరువాత నిన్ను నోటుకొచ్చినట్టు నేను తిట్టాను ఇవి మనసులో పెట్టుకోకు అవన్నీ ఏమన్నా నీ వల్ల రాబర్ట్ వల్ల ఆ జేవియరి జీవితం నాశనం అవుతుందని మీరు ఊహించలేదా అతని వల్ల ఏ ప్రాబ్లమో రాదు ఎప్పుడు మీకు సపోర్టుగా ఉంటాడు కదా కదాపై పాత పద్ధతులు మార్చుకో వేరే ఏం లేదు తర్వాత ఒక్కడే ఉన్నాడు నేను అన్ని చూస్తున్నాడో అర్థమైంది కదా ఏమైందన్నా తర్వాత ఏంటే రాబర్ట్ వెళ్ళిపోయిన తర్వాత టోనీ సేవేరు సైలెంట్ అయిపోయారా ఆ రోజు కార్నివాల్లో జరిగిన గొడవని ఇప్పటికే జనం మర్చిపోలేదు తలుచుకుంటేనే భయం వేస్తుంది జరిగి చాలా ఏళ్ళైందిగా ఇప్పుడు వస్తారా వాడు వస్తాడో రాడో నాకు తెలియదు కానీ వాళ్ళు ముగ్గురు ఒకటైతే ఆ ముగ్గురులో ఒకడిని కొట్టినందుకు త్రిమూర్తులై అల్లాడించారు ఇప్పుడు వాడి కుటుంబం మీద చేయి వేశారు ఒక్కొక్కడిని వ్యక్తికి వదిలిపేస్తారు